ఓకే
సార్, ఒక్క నిమిషం.
ఓకే.
ఇక్కడే ఈ మూడు జిల్లాకి ఇక్కడే చేస్తున్నాం.
మోహన్ రావు అన్న, ఆగు, ఒక్క నిమిషం. రమేష్ అన్న ఇడిదిరు.
మాది అత్యంత వెనకబడి ఉన్నది సార్. దీనికి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వడానికి కూడా ఆర్డీఓ గారు ఇవ్వాలని అంటున్నారు. కానీ 58 జీవో ప్రకారం 2019లో వచ్చింది. దాని ప్రకారం ఎంఆర్ఓ ఇవ్వచ్చు. కానీ ఎంఆర్ఓ ఇవ్వకుండా అనేక ఇబ్బందులు పెడుతూ మాకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు సార్. మా కులాన్నే పూర్తిగా అణగారిపోతుంది సార్. కొద్దిగా అది చెయ్యాలి. తర్వాత మా వాళ్ళంతా కూడా తెలియక ఆ రోజుల్లో మాదిగాగా పెట్టుకున్నారు. వాళ్ళందరికీ కూడా అవకాశం వచ్చేటట్టు చూడండి సార్.
మీ పేరేమిటి అండి?
నా పేరు నరేంద్రనాథ్ సార్, తిరుపతి నరేంద్రనాథ్.
కొంతమంది ఇంకో వాళ్ళు హరిదాస్
హరిదాస్
గోసే
కీర్తనాలు చేస్తారు.
ఎస్ సంక్రాంతికి వస్తారు.
ఒక ప్లేస్లో వచ్చి అంటే మన అందరి చిన్న చిన్న సబ్ కాస్ట్ పెట్టి ఒకటి ఏదో ఆది వైష్ణవులు ఇవ్వండి, ఒక డిమాండ్
మేము సార్. లేదు సార్, అలా తెలియదు సార్, నేను అలా కాదు సార్.
అది మీరు తెలుసు. అంటే అదే
ఉన్నారు ఉన్నారు.
ఓకే ఓకే, వెళ్ళిపోతాను.
ఇప్పుడు వాళ్ళు రకరకాల చెప్తారు కదా అభిప్రాయం, అందరికీ అభిప్రాయం వినాలి.
Good morning sir. Good morning sir. ఇప్పుడు ఎస్సీ కేటగిరైజేషన్ అనేటువంటిది ఈ రోజున ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి గొప్ప వరంగా మేము భావిస్తున్నాము. ఈ ఎస్సీ సబ్ కేటగిరైజేషన్ అనేటువంటి దాన్ని ఖచ్చితంగా అమలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటేనే ఈ మాదిగ, మాదిగ లైడు, అలాగే మాల, మాలడి ఎవరి దామాష ప్రకారం వాళ్ళకి వస్తేనే న్యాయం జరుగుతున్నటువంటి మా ప్రగాఢ విశ్వాసం సార్. దీనికి సామాజిక వాడల్లో ఎక్కడ కూడా వైద్య సదుపాయాలు అనేటువంటివి లేవు సార్. పిహెచ్సిలు జనాభా దామాషా ప్రకారం, అలాగే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా యొక్క నిర్దేశాల ప్రకారం ఒక సర్టెన్ పాపులేషన్కి సంబంధించి పిహెచ్సిలు ఏర్పాటు చేయాలి సార్. కానీ మాకు అవి చాలా దూరంగా ఉంటున్నాయి. అలాగే నాలెడ్జ్ సెంటర్స్ మాకు అనుకూలంగా లేవు సార్. లైబ్రరీ ఫెసిలిటీస్ లేవు సార్. సో ఇవన్నీ కూడా మాకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తే మేము ఈ యొక్క ఎస్సీ కేటగిరేషన్కి సంపూర్ణంగా మద్దతు ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
అవును sir. Sunil Kumar sir, senior public prosecutor. జ్యుడిషియరీలో కూడా జూనియర్ సివిల్ జడ్జి పోస్టుల్లో కూడా ఒక 15% కూడా లేరు సార్ మాదిగాస్. అంతా జూనియర్ సివిల్ జడ్జి పోస్టులు అంతా మాలాసే ఉన్నారు, 85% దాకా. దానివల్ల కూడా మేము చాలా ఎఫెక్ట్ అవుతున్నాం సార్. ఇది కనుక అయితే రిజర్వేషన్ యొక్క ఉద్దేశం నెరవేరుద్దని మా కోరిక సార్. మాకు ABCD కావాలి, క్లాసిఫికేషన్ కావాలి, న్యాయం చేయాలి.
చెప్పండి.
నమస్తే సార్. మాజీ రాసి సార్. ఇది మాకు ఇంపార్టెంట్ ఏంటనేది క్యాస్ట్ సర్టిఫికేట్ సమస్య సార్ బాగా. ఎందుకంటే గతంలో ఆర్డీఓ గారి వాళ్ళు ఒక నిబంధన పెట్టారు. ఆ నిబంధన వల్ల క్యాస్ట్ సక్రమం రాకపోవటం వల్ల ఎక్కువ మంది ప్రతిఫలాల కోసం మాదిరిగా కన్వర్ట్ అవుతున్నారు. ఇవన్నీ సరి చేసుకునే అవసరం మా ముందు ఉంది. అదేవిధంగా గవర్నమెంట్ 58 జీవో ఇష్యూ చేస్తుంది 2019 తహసీల్దార్ గారు ఇవ్వమని, అయినప్పటికీ ఇవ్వటం లేదు, పూర్తిగా ఇంప్లిమెంట్ చేయటం లేదు. వాళ్ళు ఇష్టానుసారంగా కులం.
Thank you.
నమస్తే, నేను నాగార్జున యూనివర్సిటీ అండి, professor Ratnakar, Acharya Nagarjuna university. Nagarjuna university establish చేసి 50 ఇయర్స్ అవుతుంది సార్. ఈ 50 ఇయర్స్ నుంచి దానిలో మాదిగ కమ్యూనిటీ రిప్రజెంటేషన్ ప్రొఫెసర్స్లో ముగ్గురే ఉన్నారు సార్. అంటే ఎక్కడైతే మాదిగలు క్వాలిఫై అయినాడో అక్కడ రోస్టర్ పాయింట్ పడుతుంది. ఓకే సార్, రోస్టర్ పాయింట్ అక్కడ చేసేసి ఇంకో చోట మాదిగలు లేని చోట రోస్టర్ పాయింట్ పడుతుంది. అది రోస్టర్ పాయింట్లో కూడా వాళ్ళు మ్యానిపులేషన్ జరుగుతుంది రిక్రూట్మెంట్ ప్రాసెస్లో కూడా. స్టూడెంట్స్ అడ్మిషన్స్ దగ్గర కూడా కొంచెం రూల్స్ వైలేట్ చేస్తుంటారు. ఇది రెగ్యులర్గా నాగార్జున యూనివర్సిటీ జరుగుతున్న ప్రాక్టీస్. పర్టికులర్గా గత 5 సంవత్సరాలు చూస్తే టోటల్గా మాదిగల్ని ఆ యూనివర్సిటీ టోటల్గా ఇగ్నోర్ చేశారు. అది నాగార్జున యూనివర్సిటీ.
Sir, conclusion sir. ఈ పాపులేషన్ వెరిఫికేషన్ జరుగుతూ ఉంది సార్. అది ఏమన్నా ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుంది. Because చాలా డిస్క్రిపెన్సీస్ ఉన్నాయి. ఈరోజు లాస్ట్ అన్నారు. ఇప్పుడే కొంచెం జనంలో కమ్యూనికేషన్ ఇప్పుడే అయింది. నిన్నటి నుంచి మాకు ఫోన్లు వస్తూ ఉన్నాయి. అది వన్ వీక్ ఎక్స్టెండ్ చేసి దాన్ని లాస్ట్ మైల్ వరకు ఎక్స్టెండ్ రివ్యూ చేస్తే బాగుంటుంది. That is one thing sir. Second point, conclusion point sir. Conclusion, ఇది మీకు 30 ఇయర్స్ నుంచి ఇష్యూ ఉంది సార్. సుప్రీంకోర్టు సెటిల్ చేసింది. Already Karnataka is under process, Haryana, Punjab is already implementing, Tamil Nadu is implementing, Telangana is going ahead, Maharashtra is also starting. Every all states except very few, remaining all majority states are moving towards categorization. That is one. All political parties, all political parties, no political parties opposing, in particular in Andhra, no political party, all political parties.